నమస్తే వెల్కమ్ టు ముందుగా కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలో గల గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాలరావు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వేణుగోపాలరావు మాట్లాడుతూ రైతులకు సూచనలు సలహాలు ఇవ్వడానికి మా ఫ్యాక్టరీ ద్వారా తొంభై మంది ఫీల్డ్ అధికారులను నియమించామని రైతులకు ఇబ్బంది కలిగే పని చేయమని అన్నారు నిజామాబాద్ లోని నాందేవ్ వార్డ్ యూనియన్ బ్యాంక్ బ్రాంచి నుండి ప్రతి సంవత్సరం రుణం తీసుకోవడం జరిగిందని అదే విధంగా ఈ ఏడాది తీసుకున్నట్టు తెలిపారు గ్యారంటీ తోటి లోన్లు తీసుకుని ఈ సీడ్ ఫర్టిలైజర్ హార్వెస్టింగ్ అరేంజ్ చేసి కేరీ డెవలప్ చేయడానికి ఉపయోగపడే ఉపయోగపడేటట్టు చేస్తున్నామండి అలాగే ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం ఏదైతే లోన్లు తీసుకున్నావో ఆ లోన్లు ఏదైతే ఇది లింక్ అయిందో ఆధార్తో లింక్ అవ్వబట్టి ఈసారి రైతుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి ఆందోళన చెందుతున్నారు ఈ టీవీలోనూ కొన్ని ఛానల్ పేపర్లోనూ వచ్చే రూమర్స్ని ద్వారా కొన్ని ప్రాబ్లమ్స్ బాగా ఆందోళన చెంది ఆందోళనతోటి రైతులు ఫోన్ చేయటం కూడా జరుగుతుంది మాకు మా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఫీల్డ్స్ ఆఫీస్ కూడా అందరికీ విలేజ్ల్లో ఇన్ఫార్మ్ చేయటం దాని మీద క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది ఏదైతే ఉందో ఈ సంవత్సరం లోను గత గత ఈ టయప్ కింద తీసుకున్న లోను ఆధార్ లింక్ అవటం వల్ల ఈ సంవత్సరం అన్ని అతని పోర్టల్లో మొత్తం అతను తీసుకున్న లోన్లన్నీ కలిపి రుణమాఫీకి గవర్నమెంట్ తీసుకోవటం జరగటం వల్ల ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది గత ఇరవై సంవత్సరాల నుంచి అంతకుముందు ఎటువంటి రుణమాఫీ జరగలేదు ఏదైతే ఈ టైప్ లోన్స్కి ఈసారి ఈ కన్ఫ్యూజన్నే లేకుండా చేయడానికి మేము సెప్టెంబర్ వరకు గత సంవత్సరం తీసుకున్న లోన్స్ సెప్టెంబర్ వరకు కట్టవచ్చు అయినా సరే మేము గత పది రో ఈ పది రోజుల లోపల ఈ పేమెంట్ చేసి రైతులకు ఎటువంటి కన్ఫ్యూజను లేకుండా ఈ రుణమాఫీ జరిగేటట్టు చేస్తామని చెప్పడం జరుగుతుంది ఈ రుణమాఫీలో ఏదైతే అవుతుందో మాది మాదిలో తీసుకున్న ట్యాప్ లోన్స్ బ్యాంక్ మేనేజర్ని అనడం జరిగింది గత రెండు సార్లు అంత ముందు రెండు సార్లు జరగలేదు ఈసారి జరిగింది దీని మీద క్లారిటీ ఇవ్వండి క్లారిటీ ఇసి ఏమిటిందంటే వన్ వీక్లో మీకు చెప్తాం చెప్పడం జరిగింది ఈ చెప్పినాక ఏదైతే కన్ఫ్యూజన్ లేకుండా బ్యాంక్ మేనేజర్ మాకు కన్ఫ్యూ ఏదైతే రైతుకి ఈ రుణమాఫీ చెంతని చెబితే చెప్పినాక ప్రతి పైసా రైతుకి గవర్నమెంట్ ఇచ్చే రుణమాఫీని మేము రైతు అకౌంట్లో బ్యాంకు ద్వారా కానీ మా ద్వారా కానీ రైతుకే చెందుతుందని మీ అందరికీ అందరూ రైతు సోదరులకి ఈ ఈ ఈ రోజున చెప్పడం జరుగుతుంది అందువల్ల రైతు రోజులు రైతు సోదరులు ఎటువంటి మోసం గాయత్రి చూసి ఎప్పుడూ చేయదు రైతులతోటే ఈ ఫ్యాక్టరీ ఉంది కాబట్టి రైతు సోదరులు ఎటువంటి రోమర్స్ నమ్మకుండా మేము ఆందోళన చెందకుండా గత పది రోజు వచ్చే పది రోజుల్లో మేము రుణమంతా కట్టేసి మీకు రుణమాఫీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి ఏది రుణమాఫీ ద్వారా రుణమాఫీకి ఈ టైప్లోచి కూడా రుణమాఫీ వర్తిస్తుందని బ్యాంకు చెప్పినాక ఇప్పుడు వరకు కూడా కొన్ని అకౌంట్లు రుణమాఫీ వర్తించిందని చెప్పారు దాని మీద కూడా క్లారిటీ ఇవ్వమన్నాం మేము బ్యాంకు కట్టకుండా బ్యాంకు ద్వారా ఒకవేళ కట్టి కానీ మా అకౌంట్ ద్వారా రైతుల ద్వారా ఉన్న బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ క్లారిటీ ఇచ్చినాక మీకే చెందుతుంది ప్రతి పైసా ప్రతి రూపాయి రైతు అకౌంట్లో వేయటం జరుగుతుందని కూడా క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది రైతు సోదరులని మీకు మాకు ఉన్న అనుబంధం ఈ గత పాతి సంవత్సరాల నుంచి ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగుతుందని మా సేవలు మీకు ఎల్లబా ఎల్ల వేళలా ఉంటాయని మాకు మా ఫీల్ స్టాఫ్ ఉండి చెరుకు అభివృద్ధికి మీతో కలిసి నడుస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది